Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది సండే వ్లాగ్ అండి. కొంచెం లేట్ అయిపోయింది షేర్ చేయడానికి. Actually Sunday early morning four forty ఫైవ్కే నిద్ర లేచాము. ఇంత అర్లీగా అంటే కొద్దిగా వర్క్ ఉండి లేచామండి. యాక్చువల్లీ ఒక టెంపుల్కి వెళ్ళాలి అనేసి అర్లీ మార్నింగ్ ఫోర్ ఫార్టీకే నిద్ర లేచాను. పొద్దున్నే వెళ్ళాలి కదా అనేసి నైటే అంతా బయట క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నానండి. చూడండి, ఇంకా చీకటిగానే ఉంది. ఇప్పటికి ఫైవ్ అయిపోయింది టైము. లేస్తూనే స్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుని దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. దేవుని పటాలు కానీ క్లీన్ చేసుకున్నానండి. మొత్తం క్లీన్ చేసేసి ముందు రోజు అమావాస్య ఫ్రైడే, సో అందుకనేసి సండే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఇలా క్లీన్గా పెట్టేసుకున్నానండి. టీ పెట్టుకొని టీ తాగేసి తర్వాత వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి దీపం పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. అర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే లేవడానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్లీ ఒక టెంపుల్కి వెళ్దామని ముందు రోజే అనుకున్నాము మా పక్కింటి వాళ్ళు మేము. కానీ అక్కడికి వెళ్ళాం కానండి, వర్క్ అయితే అవ్వలేదు. సో ఆ టెంపుల్ దగ్గర వర్క్ ఉండి వెళ్ళాము. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదండి. ఇప్పుడు కొన్ని నమ్మాలి, కొన్ని నమ్మకూడదు అని ఉండేది మన మైండ్ సెట్ని బట్టి ఉంటాయి. సో అలా వెళ్ళాలనేసి నైట్ అనుకున్నాము. సో అర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాము. కానీ వెళ్ళినా కానీ అక్కడ దర్శనం చేసుకొని అయితే వచ్చేసాం, కానీ పని అయితే జరగలేదు. సో దీపం అయితే అయిపోయింది, దీపం పెట్టేసుకున్నాము. సో మేము ఇక్కడ నుంచి అయితే సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంట్లో అన్ని పనులన్నీ చేసేసుకొని నైటే అంతా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పొద్దున్నే లేచి టీ పెట్టుకొని ఇల్లు మళ్ళీ కసువు చిమ్మేసి, పాచి కసువు అంటారు కదా, అలా చిమ్మేసి స్నానం చేసేసి దీపం పెట్టేసుకున్నాము. దీపం పెట్టేసుకుని అయితే ఇంకా వెళ్దాము అనేసి అందరం అయితే రెడీ అయిపోయాము. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు అంటారు కదా పెద్దవాళ్ళు, అలానే అయింది. ఇదిగోండి, ఇప్పటికీ చీకటిగానే ఉంది. కొంచెం హైవేలో ఉన్నామండి మేము. సో అందుకనేసి కొంచెం చీకటిగానే అనిపిస్తుంది. ఇదిగోండి, సిక్స్ ఫార్టీకి సూర్యభగవాన్ వస్తున్నారు.
మీరు ఒకటి ఆయన ఖచ్చితంగా అంటారు కదా ఇద్దరు
మేము వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. సెవెన్ థర్టీ కల్లా, సెవెన్ టెన్ కల్లా వెళ్ళిపోయాము టెంపుల్కి. అంటే ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి.
చేయలేగా.
ఇదిగోండి వెళ్ళాము. రేణుక ఎల్లమ్మ గుడి అనేసి అక్కడ అమ్మవారు ఉంటుంది, కనకదుర్గమ్మ, రేణుకెల్లమ్మ అలా అట్లా. అలాగే వచ్చేసి నాగు పడిగలు కూడా ఉన్నాయండి.
కానీ ఈసారి గురువారం శుక్రవారం ఇంకా
రేణుకెల్లమ్మ ఈమె. మేము దర్శనం అయితే చేసుకొని వచ్చినాం. అనుకున్న పని అయితే అవ్వలేదు, కానీ దర్శనం అయితే చేసుకొని వచ్చామండి.
కానీ ఆమె ఇంకా ఆడికి మంగళవారం ఇంకో బాగా
అందరు అమ్మవార్లు ఉన్నారు ఇక్కడ. అలాగే నాగులు కూడా ఉన్నాయి.
సర్లే కానీ ఇంక రాసిపెట్ల మనం ఏం చేద్దాం.
ఎల్లమ్మకు రాసి
సండే కదా
రాసి పెట్టలేదు ఎక్కువ
అంకాలమ్మ.
అనేసి నాగుల దగ్గరికి వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేసాము.
అదే అంకాలమ్మ ఎల్లమ్మ గుడేమో బాగుంది కానీ.
ఇంకా పూజ అయితే అర్చన అయితే చేయించుకున్నాము ఇక్కడ రేణుకెళ్ళమ్మ దగ్గర. ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిందండి. అదే రిటర్న్ అయిపోయాము. పల్లీ చట్నీ చేసేసి కారం దోశలు వేసాను. చట్నీ దోశలు అనేటివి వేసానంటే టిఫిన్కి అయితే ఇది సింపుల్గా అయిపోయింది. ఇది మార్నింగ్ అండి. పల్లీ చట్నీ ఏం లేదండి, పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చి కొబ్బరి, కొద్దిగా మినపప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అలా పోపు పెట్టుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కారం కారం అనమాట. నేను ఎర్రకారం వేసుకున్నాను దోశల్లోకి. ఆనియన్స్, టమాటా, ఎండుమిర్చి, ఉప్పు అలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కారం దోశ వేసుకుంటే దోశ మీద ఈ కారం వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది మా రాయలసీమ స్టైలు, మా కడప సైడ్ కారం ఇది. యాక్చువల్లీ కారం దోశలకి షాపుల్లో అయినా అమ్మే వాళ్ళైనా సరే కారం దోశలు అంటే ఇలానే వేసిస్తారు. మేమైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళము ఈ కారం దోశలు. అంటే ఇలా దోశ వేసేసి దోశ మీద ఎర్రకారము రుద్దేసేయాలి. మళ్ళీ అలా స్ప్రెడ్ చేసేస్తే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇలా అయితే టిఫిన్ అయితే అయిపోయిందండి. పల్లీ చట్నీ, ఎర్రకారం చేశాను. అలాగే కారం దోశలు వేసాను, ఎగ్ దోశలు వేసాను. ఈవినింగ్ వచ్చేసి ముందు రోజు చింతకాయలు తీసుకున్నామండి. ఒక కట్టు కట్టు అంటే మూడు కిలోలండి చింతకాయ పచ్చడి పెట్టుకుందామని. ఇది గుంటూరు సైడు సమ్మర్ వచ్చిందంటే కానీ చింతకాయ పచ్చడి, అలాగే వచ్చేసి పండుమిర్చి పచ్చడి మెయిన్ అండి. ఇక్కడ పచ్చళ్ళు చాలా బాగా పెట్టుకుంటారు గుంటూరు సైడు. ఇవి వచ్చేసి ఊర్లోకి వచ్చింటే నేను తీసుకున్నాను విలేజ్లోకి. మూడు కిలోలు తీసుకున్నాను అండి. కట్టు అంటారు మూడు కిలోలు అంటే. దీన్ని అయితే నీట్గా కడిగేసాము. అంత డస్ట్ ఉంటుంది కదా చింతకాయలకు, ఆ డస్ట్ అంతా పోవాలనేసి చింతకాయలు నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత వచ్చేసి దీన్ని దంచుకోవాలండి. మనము రోట్లో వేసి దంచాలి ఈ చింతకాయలు అనేటివి. ఇదిగోండి ఇలా ఆరబెట్టేసుకున్నాను కాయలన్నీ.
సాయంత్రం ఆకలి తీసి సాయంత్రం కలుసుకోవచ్చు.
మరీ అంత నీట్గా ఆరాల్సిన అవసరం కూడా లేదండి. చింతకాయలు నిమ్మున్నా ఏం కాదు. ఏమంటే మనము దానికి తగ్గట్టుగా ఉప్పు వేస్తాము. ఇందులో మూడు కిలోల చింతకాయలకు ఏడు వందల యాభై గ్రాముల ఉప్పు వేయాలి ఖచ్చితంగా. ఇదిగోండి రోలు మా పక్కింటి వాళ్ళు మేము ఇద్దరం కలిసి దంచుకున్నాము. ఇదిగోండి మొత్తం అవి వచ్చేసి ఆ పీసులు ఉంటాయి కదా చింతకాయలకు, ఆ రెక్కలన్నీ కట్ చేయాలి. తుంచితే రావండి, చాకుతో కానీ లేకపోతే కత్తిపీటతో కానీ తుంచేయాలి.
పల్లెల్లో అంతే కదండి, ఒకరు పక్కింటి వాళ్ళు మనము అందరం కలిసి పని చేసుకుంటే కొంచెము ఏదైనా కానీ బరువు ఉండదు, కలిసి చేసుకోవచ్చు అనేసి అలా అనుకుంటాము. మేము పచ్చళ్ళు అయితే అలానే పెట్టుకుంటాం. చింతకాయ పచ్చడి కానీ పండుమిర్చి పచ్చడి కానీ అందరం మాట్లాడుకునేసి తీసుకొని మనం ఇంత తీసుకుందాం ఇంత తీసుకుందాం అనేసి. ఒక్కరే దంచాలంటే చాలా కష్టం అండి. సో ఒకరు కింద పడకుండా తోస్తూ ఉండాలి, రోల్లేకి రోట్లేకి ఒకరు దంచుతూ ఉండాలి. దీనికి వచ్చేసి కట్టు చింతకాయలకు ఏడు వందల యాభై గ్రాముల ఉప్పు, కల్లుప్పే వాడతారండి ఎక్కువ. సాల్ట్ అయినా వాడుకోవచ్చు, కాకపోతే తెలీదు అందాస్ అనేసి కల్లుప్పు వాడతారు. కల్లుప్పు వాడితే బాగుంటుంది అనేసి అంతా దంచిన తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత కల్లుప్పు వేయాలి. లేకపోతే ముందుగానే వేస్తే జారి కాయ అనేది నలగదు. మనం దంచేటప్పుడు రోకల కింద కాయ పడ్డప్పుడు జారిపోతుంది. అలాగే కొంచెం పసుపు మెంతులు కూడా వేస్తారండి కలర్ రావడానికి. మంచి ఎల్లోయిష్గా వస్తుంది, బాగుంటుంది కాబట్టి ఎల్లో కంపల్సరీగా పసుపు అనేది వేస్తారు. మేమైతే ఎవ్రీ ఇయర్ సమ్మర్లో చింతకాయ తొక్కు పండుమిర్చి పచ్చడి కంపల్సరీ పెడతారండి. ఈ సైడు గుంటూరు సైడు ఇది ఒక ఫేమస్ అన్నమాట. ఈ పచ్చళ్ళు అనేటివి చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
అదిగో పసుపు.
అదిగోండి ఉప్పు పోసాము. అలా మెత్తగా అయిన తర్వాత ఉప్పు అనేది పోస్తాము. అలాగే పసుపు కొద్దిగా మెంతులు కూడా వేస్తామండి.
తర్వాత చూద్దాం ఉంచు. మళ్ళీ ఏం ఇంకో బ్యాగ్ తేవాలి కదా.
మూడు కిలోలకి ఒక యాభై గ్రాముల మెంతులైనా సరిపోతాయండి. ఎక్కువ వేసినా కానీ యాభై నుంచి వంద గ్రాములు వేసుకోవచ్చు.
రెండు ఒకటేనా అమ్మ?
ఎక్కువ వేసినా ఏమవుతుందంటే చేదు వస్తుంది. కాకపోతే ఫ్లేవర్ కోసం వేస్తారు పచ్చట్లు. మేమైతే వేసుకుంటామండి.
కాకపోతే బాధ కానీ
మేమందరం కలిసి పండగప్పుడు కానీ లేదంటే కానీ ఇలాగ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అందరం పక్కింటి వాళ్ళం మేము అందరం కలిసి పిండి వంటలు చేయడము, అలాగే వచ్చేసి పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఒకరికొకరు హెల్ప్గా ఉంటాం మేము అంతా.
కష్టమైతే పచ్చట్లు వేసుకోకుండా తెలిసిపోద్ది. మేము పచ్చట్లు ఎప్పుడు
మొత్తం వచ్చేసి మేము వాళ్ళవి రెండు కట్టలు, మావి ఒక కట్ట అండి. అంటే కట్టుకు మూడు కిలోలు కాబట్టి మూడు కట్టలు అంటే తొమ్మిది కిలోలు ఇద్దరం కలిసి దంచాము. ఎంత కానీ ఫైవ్ కల్లా అయిపోయింది, టూ అవర్స్ లోపు అయిపోయిందండి. సో కాసేపు మా అత్తయ్య, కాసేపు మా పక్కింటి అత్త, అలా ముగ్గురం కలిసి దంచుతూ ఉన్నాము. ఒక్కరే దంచాలన్నా కానీ చేతులు నొప్పులు వస్తాయి కదండి. సో అలా హ్యాండ్స్ పెయిన్స్ రాకుండా అలా దంచుకుంటూ మాట్లాడుకుంటూ దంచుకుంటూ ఉన్నాము. అలా దంచుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేస్తే అలుపు సలుపు ఉండదు అంటారు కదా, అలా అందరం కలిసి చేసుకుంటే ఏ పని అయినా కానీ సులువుగా చేసేసుకోవచ్చు అండి. కష్టం అనేది తెలియదు, మనిషికి మనిషికి తోడు అంతేనండి, ఇంకేం లేదు ఇందులో. సో మేమైతే అలానే చేసుకుంటాము ఎక్కువ. విలేజ్కి వచ్చినా అంటే అట్లా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా, మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినా ఎవరో ఒకరు అలా హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కరమే చేసుకోవాలంటే అది కూడా లేట్ అయిపోతుంది కదండి. సో అందరం కలిసి చేసుకుంటే ఏముండదు. ముందు అత్తయ్య పక్కింటి అత్తయ్య వాళ్ళకి చేస్తున్నాము, దంచుతున్నాము. తర్వాత మాయ దంచుతున్నాము.
ఎంత నాలుగైందా టైము?
నాలుగు పదైదు.
మా అత్తయ్య కూడా కాసేపు దంచుతుంది.
నేను ఇంకా టీ పెట్టలేదని వచ్చా.
ఇంకా ఐదున్నరకు వస్తాడు పుచ్చకాయలైన.
అలా దంచుతూ మాట్లాడుకుంటూ మధ్యలో టీ తాగేసి తర్వాత మళ్ళీ
పుచ్చకాయలైన ఐదున్నరకు వస్తాడు.
ఆయన ఐదున్నరకు వచ్చాడంట పుచ్చకాయలు.
స్టార్ట్ చేసాము. ఫైవ్ కల్లా అయిపోయినాయండి, ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయాయి.
ఈయన నిద్రపోతున్నా. కాశ్వి ఏమైనా
త్రీకి
ఏం లే, కాశీ
పడుకునిందేమో,
అలా స్టార్ట్ చేస్తే ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయాయి.
వండుకో రూమ్లో ఉన్నది. నేను పోయేవారు.
పడుకునిందా?
మధ్యలో కొద్దిగా టీ తాగేసి
వీళ్ళిద్దరు
నువ్వు టీ పెట్టుకుని
అలా కాసేపు
టీవీ చూ
ఎత్తుకోరాకపోయి
కూర్చున్నాము అందరం కలిసి.
శివారెడ్డి టీవీ చూస్తాను, టీవీ చూస్తాను.
నేను దంచుతాను కానీ ఆ శివారెడ్డి బ్రూ ఉంది అత్త మీ ఇంట్లో ఉన్నా ఒక ప్యాకే ఉంటాయి.
ఇదిగోండి, గ్రైండర్లో వేస్తే అంత బాగా రాదండి.
ఆ శివారెడ్డి బ్రూ వేసి పెట్టు.
వేసుకోవచ్చు కానీ గ్రైండర్లో వేస్తే మెత్తగా అవుతాయి.
టీ తాగడు.
ఇలా దంచితే తొక్కు తొక్కుగా చాలా బాగుంటుంది. సో ఇప్పటికైతే మా పచ్చడి రెడీ అయిపోయిందండి. నాకు మూడు కిలోల పచ్చడి ఇంతవరకు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా ఏదో కామెంట్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching అండి.